Hi friends, welcome to my channel Kavya's Dairy Cooking and Vlogs. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరూ ఈ పండుగని సంతోషంగా ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. అందరూ పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఉండి ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఈరోజు పండుగ రోజు అండి. నేనైతే పిల్లలకైతే ఇక్కడ టపాకాయలు అయితే తీసుకొచ్చాను. వీటితో పాటు ఇక్కడ నేను ఎల్ఈడి దీపాలు అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ నాకు ఈ దీపాలు అయితే 100 రూపీస్కి 6 అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి ఇవి. వీటి గురించి అయితే మీకు తెలిసే ఉండొచ్చు. ఇక్కడ ఇవి అయితే వాటర్ పోస్తే వెలుగుతాయండి. ఒకసారి చూడండి. ఈ విధంగా వాటర్ పోసిన వెంటనే ఇవైతే వెలుగుతాయి. చాలా బాగా అనిపించిందండి. ఇవి ఈజీగా పెట్టుకోవడానికి అయితే మనకు బాగుంటాయి. దీపంతో పని లేకుండా, ఆయిల్తో పని లేకుండా చాలా బాగా ఉన్నాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ముందుగా అయితే లైక్ చేయండి. ఇక్కడ నేను ఎల్ఈడి దీపాలతో పాటు నీటి దీపాలను కూడా రెడీ చేస్తున్నానండి. ఇక్కడ నేను 5 గ్లాసులు అయితే తీసుకొని వాటిని నీటితో అయితే నింపానండి. నీటిని మాత్రం పూర్తిగా నింపకుండా కొంచెం వెల్తీగా నింపండి. కలర్ కోసం అయితే నేను ఇక్కడ పసుపు కుంకుమను అయితే యూజ్ చేశాను. ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే తీసుకోండి. థిక్గా ఉన్నదైతే తీసుకోండి, కొంచెం మందంగా ఉన్నది. వీటిని అయితే రౌండ్గా కట్ చేసుకోండి చిన్న చిన్నగా. మధ్యలో అయితే అగరబత్తితో అయితే చిన్న హోల్ అయితే పెట్టుకోండి, పెద్ద హోల్ అయితే పెట్టకండి. పెద్ద హోల్ పెట్టడం వల్ల ఈ ఒత్తి ఉంటుంది కదండి, దీపపు ఒత్తి అనేది జారిపోతుంది, బయటికి అనేది వస్తుంది. ఈ విధంగా చిన్న రంధ్రంలో ఈ ఒత్తిని అనేది పెట్టాలండి. ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే మనం ఒత్తిని అయితే తీసుకోవాలి. ఇక్కడ ముందల అయితే కొంచెం మందంగా ఉండేటట్టు మడత అయితే పెట్టుకొని రౌండ్గా అయితే తిప్పుకోండి. ఇలా ఈ విధంగా అన్నీ అయితే రెడీ చేసుకోండి. ముందుగా మనకు ఎన్ని గ్లాసులు కావాలనుకుంటే అన్ని గ్లాసులలో ఈ కలర్స్ని అయితే నింపుకొని పక్కనైతే పెట్టుకోండి. ఇక్కడ ఈ విధంగా అన్నీ అయితే రెడీ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ ముందల మనం రౌండ్గా తిప్పుకున్న దగ్గర ముందల మనం దీపం వెలిగించే దగ్గర అయితే మనం ఆయిల్ అయితే రుద్దుకోవాలండి. కొంచెం ఆయిల్తో తడపాలి దీన్ని అయితే. ఈ విధంగా తడపడం వల్ల దీపం అయితే చాలాసేపు అయితే వెలుగుతుందండి. ఈ విధంగా గ్లాసులో ఉన్న వాటర్లో పైన లేయర్గా అయితే కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేయాలండి. ఈ ఆయిల్ తోటే మనకు దీపం అనేది వెలుగుతుంది. మనము ప్లాస్టిక్ కవర్తో చేసుకున్న ఈ దీపపు ఒత్తినైతే మనము ఈ లేయర్ పైన అయితే వేయాలి. మనం ఆయిల్ లేయర్ ఉంటుంది కదండి, పైన మాత్రమే వేయాలి. ప్రెస్ అయితే చేయకూడదు. చేయడం వల్ల మనకు వాటర్ ఉంటుంది కదండి, వాటర్ అయితే తలుగుతుంది. ఈ విధంగా అయితే మనం వెలిగించుకోవడం వల్ల చాలా బాగా వెలుగుతాయి, కలర్ఫుల్గా కూడా ఉంటాయి. ఇక్కడైతే నేను ముందుగా అయితే ఎల్ఈడి దీపాలు అయితే వెలిగిస్తున్నానండి.
ఒకసారి చూడండి, చాలా బాగా అనిపించాయి. ఇవి ఎంతసేపు పెట్టినా మనకు వెలుగుతూనే ఉంటాయండి. మనం నీటితో రెడీ చేసుకున్నాం కాబట్టి చాలాసేపు అయితే వెలుగుతాయి. ఈ విధంగా అయితే వెలుగుతున్నాయండి. ఇక్కడ మేమందరం కలిసి అయితే టపాకాయలు కాలుస్తున్నాము. ఈ టపాకాయలు కాల్చేలోపే వర్షం అయితే వచ్చిందండి. ఫుల్ వర్షం అయితే వచ్చింది. అందుకే నేను నీటితో చేసిన దీపాలు అయితే పెట్టలేకపోయాను, ఇంట్లోనే పెట్టుకున్నానండి. ఇక్కడ అయితే వర్షం అయితే ఫుల్ వస్తుందండి. అయినా కూడా ఇవి వెలుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇవి నీటితోనే వెలుగుతాయి కాబట్టి నేనైతే వర్షంలోనే పెట్టానండి. ఈ విధంగా చాలా బాగా అనిపించిందండి. ఈ దీపావళి రోజు అయితే మాకు ఈ విధంగా గడిచిపోయిందండి. చాలా బాగా అయితే దీపావళి అయితే జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కమెంట్ అయితే పెట్టండి. లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.